కానీ విత్తనం నైజం ఏంటో తెలుసా? మట్టి పళ్ళను చీల్చుకొని బయటకు వస్తుంది అది. మళ్ళీ చాలా సెన్సిటివ్గా ఉంటుంది, చాలా సున్నితంగా ఉంటుంది. కానీ మట్టిని చీల్చుకొని బయటకు వచ్చింది. బిడ్డలారా, ఎవడో ఏదో మనల్ని అంటాడు, ఎవడో ఏదో మనల్ని చేస్తాడని మనం సత్యం చెప్పకుండా ఉండకూడదు. సత్యం ప్రకటించాలి.
సత్యం ప్రకటించాలి.
సత్యం కోసం అవసరమైతే సమాధికి వెళ్ళటానికైనా సిద్ధమవ్వాలి.
సత్యం కోసం అవసరమైతే సమాధికి వెళ్ళటానికైనా సిద్ధమవ్వాలి.
అంతే, వెనకడిగేసే ప్రసక్తి లేదు, రాజీ పడే ప్రసక్తి లేదు. కొంతమంది జీవితాలు ఇలా అయిపోయినాయి. ఏవేవో సాకులు చెప్పి, ఏవేవో కారణాలు చెప్పి దేవుడి చిన్న కృపల్ని పోగొట్టుకొని, తలాంతులను పోగొట్టుకొని పక్కన పెట్టి, గుంట తీసి గుంటలో పెట్టి, ఏదో లోకాన్ని సంపాదించుకొని లోకాన్ని అనుభవిస్తూ లోకంలో బతికేయటానికి అలవాటు పడిపోయిన జీవితాలు కొన్ని ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు లోకాన్ని ఆర్జించగలరేమో కానీ పరలోకాన్ని స్వతంత్రించుకోలేరు. పరలోకములో నిత్య సింహాసనాన్ని, నిత్య కిరీటాన్ని, నిత్య బహుమానాన్ని సంపాదించుకోలేరు. ఆ కిరీటము, బహుమానం, సింహాసనం తీసేస్తే వీటన్నిటికంటే ఉత్తమమైంది దేవుని మెప్పు, అదైతే పొందలేరు. రేపు ఏమంటాడు తెలుసా? పోన్లేరా బాబు, నువ్వు సేవ చేయకపోతే చేయపోయావు, నీ మట్టుకు నువ్వైనా పరలోకం వచ్చావు అని ఆనందపడ్డాడు. దరిద్రుడా, ఎన్ని ఇచ్చారా నీకు, ఎంత ఆశపడ్డా నీ విషయంలో, ఎంత చేస్తావు అనుకున్న కనీసం కొంత కూడా చేయలేను అని నిన్ను చూసి అభ్యంతరపడే, సిగ్గుపడే పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దు. బలా నమ్మకమైన మంచి దాసుడు, నీకున్న శక్తి కొంచెమే అయినా ఆ కొంచెంలో నాలాంటి ప్రేమ కలిగి సాటి మనుషుల రక్షణ కోసం నీ వంతు నువ్వు కష్టపడ్డావు. నీలో నా ప్రేమ ఉంది అని నిరూపించావు. దేవుని చిత్తం మానేసిన వాడిని ఏమంటాడు తెలుసా? ప్రేమ లేని వాడా అంటాడు. ప్రేమ ఎందుకు లేదు ప్రభువా? ప్రేమ ఉంటే ఆత్మల కొరకు భారంతో నువ్వు చేసింది ఎదురా అంటాడు. నశించిపోతున్న వాళ్ళని ప్రేమించి వాళ్ళ రక్షణ కోసం నువ్వు చేసిన త్యాగం ఏంటి? ప్రార్థన చేసావా? సోషల్ సర్వీస్ చేసావా? సువార్త ప్రకటించావా? సంఘం కట్టావా? కనీసం ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగంలోనన్నా ఉండి పరిశుద్ధులకు ఉపచారం చేసావా? నీ రాబడిలో నుంచి సపోర్ట్ ఏ విధంగా నువ్వు సపోర్ట్ చేసావు నా పనికి? నశించిపోతున్న ఆత్మల్ని రక్షించడానికి, నిత్యము మండి అగ్నిగుండానికి పోతున్న ఆత్మల్ని కాపాడటానికి నీ వంతు నువ్వేం చేశావు? ఎవడో ప్రకటిస్తే నువ్వు విన్నావు, ఎవరో సువార్త చెప్పి నిన్ను తీసుకొస్తే, ఎవరో బాప్తీసం ఇస్తే పొంది రక్షణ పొంది ఒడ్డెక్కి ఎంజాయ్ చేశావు. ఏం చేసావు తర్వాత నువ్వు? నీ మట్టుకు నువ్వు రక్షింపబడ్డానని సంబరపడ్డావు, కానీ నీ వల్ల ఇంకా నశించిపోతున్న వాళ్ళ రక్షణ కోసం నువ్వు ఆలోచించనైనా ఆలోచించలేదు, పట్టించుకోనైనా పట్టించుకోలేదు. దౌర్భాగ్యుడా ఛీ అంటాడు. అనడా? అంటాడా అనడా? మైండ్ బాగా పనిచేసిన వాళ్ళు చెప్పండి. చేతులు ఎత్తట్లేదు, అంటాడో అనడో. మరి దానికి నీ వంతు ఏంటి?
సేవ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ఆ దైవజనుడు. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. విమర్శలకు భయపడి, ప్రతికూలతలకు భయపడి, సొంత వాళ్ళ మాటలకు భయపడి, కులస్తులకు భయపడి, మతస్థులకు భయపడి దేవుణ్ణి వదిలేసిన వాళ్ళు కొంతమంది అయితే, సేవ వదిలేసిన వాళ్ళు కొంతమంది అయితే, పరిచర్య వదిలేసిన వాళ్ళు కొంతమంది అయితే, ప్రకటించడం మానేసిన వాళ్ళు కొంతమంది అయితే, ఇదంతా మట్టి అడ్డుకుంటుందని మొలకెత్తలేకపోతున్నానన్న విత్తనం బ్యాచ్. మన్ను అడ్డుగుందని మొలకెత్తకుందువా, రాళ్ళు రువ్వుతారని ఫలించకుందువా. ఆ మన్ను అడ్డుగుందని మొలకెత్తకుందువా, రాళ్ళు రువ్వుతారని ఫలించకుందువా. ఎండిన భూమిలో మొలచిన మొక్కవలే పెరిగెను యేసయ్యా ద్రాక్షవల్లిగా. అంటు కట్టబడి నీవు బహుగా ఫలించుమా, అంటు కట్టబడి నీవు బహుగా ఫలించుమా. ప్రాణమా నాలో తొందరపడకుమా, ప్రాణమా నాలో తొందరపడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుక వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుక వేదన. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. కొంతమంది ఇలా, కొంతమంది అపజయాలు.